నమస్తే, నేను మీ Venkatesh. Welcome to our channel. Telangana రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఒక చర్చ నడుస్తూ ఉన్నది. బీసీ రిజర్వేషన్లు ఖరారు అయిపోయినాయి. ఇక గ్రామ గ్రామాన ఒకటే చర్చ, నువ్వు జనరల్ వచ్చిన కాడ నువ్వు నిలబడు, ఇక బీసీ వచ్చిన కాడ నేను నిలబడతాను. ఇన్ని రోజులు ఇక కుమ్మక్కైన దగ్గర దగ్గర ఎవరైతే ఉంటారో వీళ్ళు అలయి బాయిలు తీసుకొని వీళ్ళు పెద్ద ఎత్తున ఒక చర్చలు, వెనక పాట్ల ఒక పెద్ద ఎత్తున స్నేహం జరిగిన విషయం అందరికీ పల్లెటూర్లలో చూస్తూ ఉంటాం. ఇక క్యాజువల్గా ఇప్పుడు నిజంగా ఈ రోజు నుంచి పొద్దున్న సుంది నిన్న సాయంత్రం నుంచి ఇప్పటిదాకా కూడా పెద్ద ఎత్తున ఒక చర్చ నడుస్తూ ఉన్నది. ఇక నువ్వు ఆడ నిలబడు, నేను ఈడ నిలబడతా, రిజర్వేషన్లు ఖరారు అయిపోయినాయి. మొత్తం అంగడి అంగడి గ్రూపులు, మొత్తం వాట్సాప్ గ్రూపులలో ఎటు బద్దలు కొట్టినా కానీ ఈ ఊర్లో ఇది, ఈ వార్డులో ఇది అయిపోయింది, ఈ మండలంలో ఇది ఎంపీటీసీ అయిపోయింది, ఇది రిజర్వ్డ్ అయిపోయింది, ఈ సర్పంచ్, ఈ గ్రామ సర్పంచ్ ఇది వచ్చింది, అది వచ్చింది, ఓ ఒకటే చర్చ మొత్తం నడుస్తూ ఉన్న నేపథ్యంలో అనుకున్నదే జరిగింది. అసలు బీసీలకు 42% రిజర్వేషన్లు వీళ్ళు ఇస్తారా? వీళ్ళతో అవుతుందా? క్లియర్గా వీళ్ళకి రిజర్వేషన్లు ఇచ్చడానికి మనకు వెనక ముందు అవుతున్న నేపథ్యంలో వీళ్ళు రాజ్యాధికారం ఇస్తారా మనకు? ఒక్కసారి పొద్దున్న నుంచి ఏం జరిగింది ఇంకా తనది చూసే ప్రయత్నం చేద్దాం. దయచేసి బీసీ సోదరులు ఎవరైనా కానీ బీజేపీలో ఉన్నా, కాంగ్రెస్లో ఉన్నా, బీఆర్ఎస్లో ఉన్నా మనపైన ఎలాంటి కుట్రలు చేస్తారు, ఏ విధమైన కుట్రలు చేస్తారు అన్నది క్లియర్గా ఒక్కసారి ఆలోచన చేసుకోండి. అసలు బీసీ రిజర్వేషన్లు ఇస్తామని చెప్పినటోళ్ళు ఎవరు, ఇవ్వకుండా అడ్డుకట్ట వేసేటోళ్ళు ఎవరు, ఈ క్లియర్గా ఈరోజు మీకు కళ్ళ కట్టినట్టుగా చూపించే ప్రయత్నం చేస్తా. వీళ్ళు ఎవరు, ఎక్కంచెలు పుట్టుకొస్తుర్రు, ఇలా కథ అంత ఏంది, మరి ఈ లెక్క అంత ఏంది అనేది క్లియర్గా మనం ఈరోజు తెలుసుకోవాలి. ఆ నంబర్ కూడా ఉంది, బుట్టెంగాది మాధవరెడ్డి అట. మరి ఈయన ఎక్కంచెలు వచ్చిండు, ఏం కథ అనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తీన్మార్ మల్లన్న మొదటి నుంచే చెప్తాడు, ఈరోజు మార్నింగ్ న్యూస్లో కూడా చెప్తాడు. మరి నిజంగా రేవంత్ రెడ్డి తెలివి కలోడు కదా, దసరా సెలవులల్లో నోటిఫికేషన్ ఇస్తే కోర్టు కోరదంటే హౌస్ పిటిషన్, ఏది హౌస్ మోషన్ పిటిషన్ వేస్తారని క్లియర్గా చెప్పారు. చెప్పిండా అన్నట్టే జరిగింది. 100కు 100% కథం అదే జరిగింది. వీళ్ళు మనకు రిజర్వేషన్లు ఇచ్చి మనల్ని రాజ్యాధికారం దిశగా ముందుకెళ్ళాలి, మనకు ముఖ్యమంత్రి పీఠం ఇస్తారు. వీళ్ళకి స్థానిక ఎన్నికలలో బీసీలకు రిజర్వేషన్లు ఇయ్యరా నాయనలారా అంటే వీళ్ళు కనీసం రిజర్వేషన్లు ఇచ్చడానికి కూడా వెనుక ముందు అవుతున్న నేపథ్యం చూస్తూ ఉన్నాం. వీళ్ళు మనకు అధికారం ఇస్తారు, మనల్ని పెద్దపీట వేసి, బీసీలకు పెద్దపీట వేసి పెద్ద పీట మీద కూర్చుంటే పెడతారంటే మనం నమ్మాలి. గుడ్డిగా ఈ కాంగ్రెస్ పార్టీకి, బీజేపీ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు గుద్దాలి. మన బతుకులు మారాయి, మనల్ని ముంగడికి రానియరు, మన రానిస్తారు, వీళ్ళు రానిస్తారు మనల్ని. ఒకసారి చూసే ప్రయత్నం మిత్రులారా, ఒకసారి చూద్దాం. అయితే ఇగో ఇలా అసలు ఫేస్ పెట్టలే నేను, ఇంకా ఇలా ఫేస్ పెట్టలే, మీకు క్లియర్గా చూపిస్తామని ఫేస్ పెట్టలే. ఇక్కడ జరిగింది ఏంటంటే చూపిస్తే ఇగో బీసీ రిజర్వేషన్లపై హౌస్ మోషన్ పిటిషన్. స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్లను కల్పిస్తూ ప్రభుత్వం శుక్రవారం విడుదల చేసిన జీవోపై హైకోర్టులో హౌస్ మోషన్ పిటిషన్ దాఖలైంది. మాధవరెడ్డి అనే వ్యక్తి కోర్టులో పిటిషన్ వేశారు. మీడియాలో వార్తల ఆధారంగా 3 రోజుల క్రితం మాధవరెడ్డి పిటిషన్ దాఖలు చేయగా కోర్టు కొట్టేసింది. అంటే వీళ్ళు తెలివిగా రాకముందే వార్త మీడియాలో కథనాలు వస్తున్నాయన్న నేపథ్యంలోనే కథ కోర్టులో పిటిషన్ వేసిర్రు. అరే ఎట్లా వచ్చినాయి, ఏం వచ్చినాయి, ఏ ఆధారంగా నేను ఇప్పుడు తీర్పు ఇవ్వాలని నేను జడ్జిని కదా, న్యాయస్థానాన్ని ఇప్పుడు నేను ఒక జడ్జిని ఏ రకంగా తీర్పునిస్తామని వాళ్ళు క్లియర్ రకంగా చెప్పి అది కొట్టేసిర్రు, కోర్టు కొట్టేసింది. నువ్వు ఏం కాకముందే గిట్లా గిట్లా పోయొచ్చినావు, మరి ఏంది కథ అంటే రిజర్వేషన్లు వచ్చినాక జీవో వచ్చినాక ఆగుతారా? పొద్దున్న నుంచి చెప్తా ఉన్నా, పొద్దున కూడా ఒక వీడియో చేసిన, రిజర్వేషన్లు వచ్చినాక ఆగుతారా? ఒకవేళ జీవో వచ్చినాక ఆగుతారా? జీవో రాకముందే కోర్టు మెట్లు ఎక్కిన వాళ్ళు గీళ్ళు ఆగుతారా? మన ఇలా సొమ్ము తింటున్నావా, వీళ్ళు ఇంట్లో సొమ్ము తింటున్నావా? మన వాటా ప్రకారం మనం ఎంత ఉందామో మనం అంతా కావాలని కోరుకుంటున్న నేపథ్యంలో మనం 62% ఉన్న వాళ్ళు 42% రిజర్వేషన్ అడిగితే వీళ్ళ సొమ్ము తింటున్నావా, వీళ్ళ కథ తింటున్నావా? అసలు ఎవరికి వచ్చింది, ఎవరికి అక్కడికి వచ్చింది? వీళ్ళ ఏమైనా గుంజుకొని తింటున్నామా వీళ్ళ కాడిది? మరి వీళ్ళు సమాధానం చెప్పాలి. ఈరోజు ఒకసారి ఫోన్ చేద్దాం, ఫోన్ కూడా చేద్దాం. అయితే 3 రోజుల క్రితం మాధవరెడ్డి పిటిషన్ దాఖలు చేయగా ఆ కోర్టులో కొట్టేసింది ప్రభుత్వం. బీసీ రిజర్వేషన్లు ఖరారు చేసి ఎన్నికలకు రంగం సిద్ధం చేస్తున్న తరుణంలో ఈ పిటిషన్ దాఖలు అవ్వడం గమనార్హం. ఎన్నికలకు అన్ని రంగం సిద్ధం చేస్తున్న అయిందే అనుకున్నదే. ఈ స్థానిక ఎన్నికలు గడవ, అసలు ఈ స్థానిక ఎన్నికలు పెట్టడానికి సిద్ధంగా లేరు. ఈ స్థానిక ఎన్నికలు పెట్టినా కానీ వీళ్ళే ఆపుతారు. శత్రువులు ఎవరో కాదు, వీళ్ళే. చంపినోళ్ళే శివయాత్ర ఎత్తరన్నట్టు నడుస్తూ ఉన్నది. మరి ఈయన ఎవరంటే క్లియర్గా చూడాలి. ఆపిన వ్యక్తి ఈయననే. ఇగో హ్యాపీ బర్త్డే Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. బుట్టెంగారి మాధవరెడ్డి వ్యవస్థాపక అధ్యక్షులు రెడ్డి జాగృతి. ఇక్కడ నంబర్ కూడా ఉన్నది. అయితే రెడ్డి జాగృతి పేరుతోనే ఇగో ఈయన పోస్టర్ కొట్టించుకున్నాడు. ఎంత మంచి కొట్టించుకున్నాడు చూసినావా? ఎంత మంచి కొట్టించుకున్నాడు చూసినావా? వాట్సాప్ నంబర్ కూడా పెట్టిండు. అగో ఈయన వాట్సాప్ నంబర్లు పెట్టుకున్నాడు. ఇంకా ఇది ఇగో ఈయన కథ, ఈయన ఈ అందం, ఈయన అందం సెందం చూడుర్రి. ఒకసారి కాల్ చేసే ప్రయత్నం కూడా చేస్తాం. అసలు తీన్మార్ మల్లన్న ఏం చెప్పిండు మీరు?
ఆయన రేవంత్ రెడ్డి, ఎందుకంటే సరిగ్గా కోర్టుకు దసరా సెలవులు రాగానే జీవో ఇచ్చి, అటు దసరా సెలవులు రాగానే జీవో రిలీజ్ చేసిండని చెప్తాను. ఓ నాయన హౌస్ మోషన్ పిటిషన్ ఎత్తారు అప్పుడు.
స్పెషల్ ఉంటుంది కథ.
హౌస్ మోషన్.
హౌస్ మోషన్ ఎప్పటికప్పుడు
హౌస్ మోషన్ అంటే జడ్జి గారు ఇంట్లో కూర్చొని కోర్టు నడిపిస్తాడు అన్నట్టు.
ఇవ్వచ్చు, నడిపించచ్చు.
హౌస్ మోషన్ పిటిషన్ అంటారు. ఆ హౌస్ మోషన్ పిటిషన్ ఎత్తుకొని పోతూనే ఉంటారు ఈ రెడ్లు.
స్పెషల్ కేసులు నడుస్తూ ఉంటాయి.
పోతారు, ఆడికి పోయి పిటిషన్ ఎత్తారు, ఇది కొట్టేస్తారు. ఇదంతా జరిగే కార్యక్రమం. మరి ఇప్పుడు ఏంది నెక్స్ట్ ఏంది రేవంత్ రెడ్డి చెప్పే మాట? పార్టీ పరంగా 42% ఇస్తామనేది 2-3 రోజులలో చెప్తారు. ఏమో చూడు, పార్టీ పరంగా 42%.
ఇది అసలు సంగతి ఇది. పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇస్తారు, మనల్ని ఎర్రి పప్పల్ని చేస్తారు. పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇస్తే ఏమవుతుంది తెలియదా మనకు? పార్టీ పరంగా రిజర్వేషన్ ఇస్తే ఇప్పుడు కాంగ్రెస్ ఇచ్చిన కాడ బీజేపీ నిలబెట్టాడు, బీజేపీ ఇచ్చిన కాడ ఈ కాంగ్రెస్ నిలబెట్టాడు. ఇలా మొత్తం అవకతవకలు ఉంటే గందరగోళం ఉంటుంది. ఒకసారి ఈ మాధవరెడ్డి గారి నంబరు, రెడ్డి గారు జాగృతి, ఈ రెడ్డి గారి నంబర్ కూడా ఉంది, రెడ్డి జాగృతి అట, ఈ నంబర్ కూడా ఉంది. ఒకసారి ఫోన్ చేసే ప్రయత్నం చేద్దాం, మరి కలుస్తుందా? బుట్టెంగారి మాధవరెడ్డి నంబర్ కూడా ఇచ్చిండు మంచిగా. మరి ఈయన బాధ ఏమవుతుందో, ఈయన కథ ఏమవుతుందో ఒకసారి తెలుసుకుందాం. పాపం నాకు బీసీలకు రిజర్వేషన్ వస్తే నీకేం బాధ అవుతుంది, ఏం కథ అన్నది.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి
లవర్తలేడిగా వాట్సాప్ నంబర్ కూడా ఉంది. ఇలా వాట్సాప్ నంబర్ ఉంది, ఈ నంబర్ ఉంది. వ్యవస్థాపక అధ్యక్షులట, వ్యవస్థాపక ఏది రెడ్డి జాగృతి వ్యవస్థాపక అధ్యక్షులు. ఇగో రేవంత్ రెడ్డి గారు పెద్ద ఎత్తున డాంబికాలు కొడతాడు. రేవంత్ రెడ్డి గారు మీరు రెడ్డి ద్రోహి, ఏది బీసీ ద్రోహి, మీరు ముఖ్యంగా బీసీ ద్రోహి, బీసీలకు ద్రోహి మీరు, గుర్తుపెట్టుకోండి. మీరే ఇవన్నీ ఎన్నుకుండి నడిపిస్తూ ఉన్నారు, మీ సంఘానికి సంబంధించిన వాళ్ళే నడుస్తూ ఉన్నారు. మీరు మళ్ళా బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పడం అనేది చాలా అది విచిత్రంగా కనబడతా ఉన్నది. ఇప్పుడు ఈ చేష్టలన్నీ Telangana ప్రజలు గమనిస్తున్నారు. ముఖ్యంగా మా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. Telangana రాష్ట్రంలో అసలు బీసీలకు రిజర్వేషన్ ఇచ్చడానికే మీరు గింత కుట్రలు కుతంత్రాలు చేస్తూ ఉన్నారు. మీరు మాకు అధికారం ఇస్తారు, మమ్మల్ని అంతనే ఎక్కిస్తారు, మమ్మల్ని పెద్దపీట వేసి ముంగడ కూర్చుండబెడతారా? ఒకసారి మళ్ళొకసారి చేసే ప్రయత్నం చేద్దాం బుట్టెం గారు మాధవరెడ్డికి.
మీరు కాల్
ఇది వీళ్ళు మనకు అధికారం ఇస్తారంటే నమ్మశక్యంగా ఉండదు మిత్రులారా. దయచేసి ఈ కుట్రలు కుతంత్రాలు ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. రాజ్యాధికారం దిశగా మనం ముందుకు అడుగులేస్తున్న నేపథ్యంలో ఇంకా పెద్ద ఎత్తున కుట్రలు జరుగుతూ ఉంటాయి, పెద్ద ఎత్తున కుట్రలు చేస్తూ ఉంటారు. దయచేసి మిత్రులారా, మనం ఇంకా పెద్ద ఎత్తున జనరల్ స్థానాలు మొత్తం మనయేగా. ఒకవేళ ఎన్నికలు పెట్టినా కానీ జనరల్ స్థానాలు మొత్తం మనయే. వాళ్ళ 8% కాదు, అసలు వాళ్ళకు 8% కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకు ఇవ్వాలి? మనకు 42%, 62% ఉన్న మనకు 42% రిజర్వేషన్లు ఇవ్వమంటే ఇయ్యనప్పుడు మనం వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి? ఒక్కటి స్థానిక ఎన్నికలు వచ్చిన నేపథ్యంలో ఒకవేళ వచ్చినా కానీ 42% రిజర్వేషన్ అమలు కాకుండా ఒకవేళ స్థానిక ఎన్నికలు వచ్చినా కానీ మనం జనరల్ స్థానాల్లో మొత్తం మన వాళ్ళని నిలబెడదాం, మనమే గెలుచుకుందాం మిత్రులారా. దయచేసి వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.